ఫ్రెండ్స్, మీకు కరెంట్ బిల్ తక్కువ రావాలంటే ఈ వీడియో వినండి పూర్తిగా. ఓకే ఫ్రెండ్స్, చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే ఎర్త్ వైర్ కోసం మనం ఎక్కడన్నా వర్క్ చేసినప్పుడైనా మనం కంపల్సరీ ఎర్త్ అనేది లాక్కోవాలి. ఓకే ఫ్రెండ్స్, ప్రతి బోర్డులో కూడా ఎర్త్ అనేది కంపల్సరీ వాడాలి. ఇప్పుడు ఉన్న టెక్నాలజీ ఎర్త్ అనేది కంపల్సరీ వాడాలి ఫ్రెండ్స్. అది రేషెడ్ అయినా అది పాక అయినా ఏదైనా సరే ఎర్త్ అనేది కంపల్సరీ ప్రతి బోర్డు రన్ చేసుకోవాలి మనం. ఓకే ఫ్రెండ్స్, దానివల్ల మనకి కరెంట్ బిల్ కూడా సేవ్ అవుతుంది. చాలామంది తెలియదు ఎర్త్ ఎందుకు అనుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, మొత్తం ఎవరైనా సరే ఎవరైనా వర్క్ చేయించుకున్న వాళ్ళు వర్క్ చేసే వాళ్ళైనా సరే ఎర్త్ అనేది కంపల్సరీ వాడండి. ఇప్పుడు వచ్చే డిజిటల్ మీటర్లకి ఎర్త్ అనేది కంపల్సరీ యూజ్ అవ్వాలి. మీకు ఎర్త్ వల్ల కొంత ఫ్రీక్వెన్సీ అనేది తగ్గిద్దు అంటే దానివల్ల ఏమవుతుంది అంటే I magnet అయిపోయి మీటర్ కొంచెం స్పీడ్గా తిరిగేస్తుంది ఎర్త్ లేకపోవడం వల్ల. ఎర్త్ అనేది కంపల్సరీ వాడండి. మీకు బిల్లు సేవ్ అవ్వాలంటే ఎర్త్ కంపల్సరీ వాడండి. అలాగే మీకు నెక్స్ట్ వీడియో ఇంకోటి కూడా చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మర్చిపోకండి మరి. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాను మరి.